నమస్కారం. Telangana లో రెండు వేల పద్నాలుగు తర్వాత BRS ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీటి కష్టం తీరాలంటే అపర భగీరథ ప్రయత్నమే చేయాలని KCR గారు తలపోశారు. ఒక రకంగా చెప్పాలంటే అంతకుముందు సమైక్య పాలకులు నీళ్లు కింది నుంచి పోతున్నాయి కదా, పైకి ఎలా వస్తాయి, Telangana లో గోదావరి పారుతున్నా కూడా నీళ్లు కిందికి పోతాయి, నీరు పల్లె మెరుగు నిజం దేవుడు ఎరుగు అన్నట్టు కింది నుంచి పోయే నీళ్లు పైకి ఎట్లా మళ్ళిస్తారు అనే కుట్ర చేసేట వల్ల చాలా ప్రాజెక్టులు సగంలో ఆగిపోయినాయి. దేవాదుల Congress హయాంలో మొదలుపెట్టినా పూర్తి కాలేదు. ఎల్లంపల్లి అటో ఇటో పూర్తి చేశారు కానీ అది కేవలం ఇరవై టీఎంసీల నీళ్ళే. అంటే గోదావరిలో మొత్తం ప్రాజెక్టుల వరుసగా చూస్తే శ్రీ శ్రీరామ్ సాగర్ తర్వాత ఎప్పుడో పైన అంటే మనకు కడెం ప్రాజెక్టు గోదావరి మీద కాదు, గోదావరికి ఉపనది మీద ఉన్నది. ఆ దాని దాని మీద కట్టిన కడెం ప్రాజెక్టు ఒకటి తప్ప నిజాం కాలంలో లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత కంటే దాని ముందే తర్వాత మనకు అరవై మూడులో నెహ్రూ గారు శంకుస్థాపన చేసిన శ్రీరామ్ సాగర్ అది పూర్తి అయ్యే వాళ్ళకి డెబ్బై ఐదుకి వచ్చేసింది. ఆనాడు నూట పన్నెండు టీఎంసీలతో ప్రారంభిద్దామనుకున్న ప్రాజెక్ట్ ఇవాళ ఎనభై టీఎంసీలు దిగజారిపోయింది, ఇసుక మేట వేసింది. ఆ తర్వాత కాళేశ్వరం కట్టడం వల్ల కొంత ఇరవై టీఎంసీల నీళ్లు మన కిందికి ఆపుకోగలిగినాం. తర్వాత కింద ప్రాజెక్టులు లేవు, దేవాదుల పూర్తి కాలేదు, సీతారామ ఇవన్నీ కూడా టీఆర్ఎస్ వచ్చిన తర్వాతనే Telangana వచ్చిన తర్వాత మొదలుపెట్టినాయి. దాని కనుక చూసుకుంటే ఒక రకంగా చెప్పాలంటే కాళేశ్వరం ఒక వరప్రదాయని. కాళేశ్వరం అనే మాట మనం మాట్లాడితే కాళేశ్వరం అంటే కేవలం ఒక శ్రీశైలం లాగానో నాగార్జున సాగర్ లాగానో మనకు శ్రీరామ్ సాగర్ లాగానో ఒక డ్యామ్ కాదు అది. బాక్రానంగల్ ఇవి అట్లా డ్యామ్ కాదు అది. కేవలం బహుళార్థక సాధక ప్రాజెక్టు. దాదాపుగా పదమూడు మన సొరంగాలు, సబ్ స్టేషన్లు, వేల కిలోమీటర్ల పైప్ లైను, అట్లానే కాలువలు, మూడు పెద్ద రిజర్వాయర్లు, నూట నలభై ఒక్క టీఎంసీలు నిల్వ చేసుకునే రిజర్వాయర్లు, అంటే ఇన్నిటితో కూడిన కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా పెద్దగా అంటే పదమూడు ప్యాకేజీలు, పదహారు ప్యాకేజీలు ఉన్న ఈ ప్రాజెక్టును మనం కేవలం ఈ డ్యాములతో పోల్చలేము. డ్యామ్కు ఎక్కువ, డ్యామ్కు తక్కువ, అట్లానే బ్యారేజ్కి ఎక్కువ. మూడు బ్యారేజీలు కట్టుకున్నాం మనం. అందులోనే నదిలో నీళ్లు నిల్వ నిల్వ ఉండే విధంగా ఒక్క ఎకరం కూడా కేవలం మా మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర కొన్ని ఎకరాలు మహారాష్ట్ర సేకరించారు తప్ప మిగతా ఎక్కడ కూడా వేరే భూమి సేకరించకుండా నదిలోనే, నది అంటే వరుసగా చైన్ లాగా, అంటే మేడిగడ్డ నుంచి అన్నారం వరకు నీళ్లు ఉంటాయి, అన్నారం బ్యారేజ్ నుంచి మళ్ళీ సుందిళ్ళ దాకా నీళ్లు ఉంటాయి, సుందిళ్ళ నుంచి ఎల్లంపల్లి దాకా నీళ్లు ఉంటాయి. ఇట్లా వరుసగా ఎత్తిపోతలైనా సరే ఈ రకమైన ప్లాన్ చేసుకున్నాం. ఆ తర్వాత పైన ఏదైతే ఈ మూడు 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 బ్యారేజీలలో కలిపి సుమారు నలభై టీఎంసీల ద్వారా దాకా నదిలోనే నీళ్లు స్టోర్ చేసుకుంటే ఆ తర్వాత మరి అన్నపూర్ణ బ్యారేజ్ అయితే ఏంది, మిడ్మానేరు మళ్ళీ కొట్టుకుపోయింది, కట్టుకున్నాం కదా. చాలా వరకు ఇప్పుడు వండర్ కుక్ మనకు ఏదైతే అదిగో పులేంటి ఇదిగో తోకలాగా పెద్ద ఎత్తున దీన్ని బదనాం చేసుకుంటూ కుక్కను చంపాలంటే పిచ్చి కుక్కను ముద్రేసినట్టు మొదటి నుంచి కూడా బాలారిష్టాలతో మొదలు మొదలుపెట్టి ఈ ప్రాజెక్టు మార్చడం దగ్గర నుంచి రాజకీయం చేసుకుంటూ వచ్చారు. దానిలో భాగంగా మరి అన్నపూర్ణ ప్రాజెక్టు మూడు టీఎంసీలు కావచ్చు, అట్లానే శ్రీరామ్ సాగర్ మన మన రంగనాయక సాగర్ కావచ్చు, అది కూడా మూడు టీఎంసీల లోపే. ఈ రెండు పోతే యాభై టీఎంసీలు మల్లన్న సాగరు, ఆ తర్వాత పదిహేను టీఎంసీలతో కొండపోచమ్మ, ఇంకా పూర్తిగా నిన్నగాక మొన్న Revanth Reddy స్టార్ట్ చేసిన ఏదైతే శంకుస్థాపన చేసిన గంధమాల ప్రాజెక్టు అది అది మొదలు పదిహేను టీఎంసీల దాకా ప్లాన్ చేసుకున్నాం. అది మెల్లమెల్ల తగ్గి ఇప్పుడు ఆఖరికి వన్ పాయింట్ ఫోర్ టీఎంసీకి వచ్చేసింది. దాన్ని అట్లా బస్వాపూర్ ప్రాజెక్ట్ మన రిజర్వాయరు, అట్లా కేశవాపూర్ హైదరాబాద్కు ఏది మన జవహర్ నగర్ దగ్గర చెత్త డంపింగ్ యార్డ్ దగ్గరనే హైదరాబాద్ దగ్గరగా సుమారు ఇరవై టీఎంసీల నీరు నిల్వ కోసం పెట్టుకున్నాం. ఇవన్నీ చూస్తే ఈ రిజర్వాయర్లను కలిపి నూట నలభై ఒక్క టీఎంసీల నిండు కుండల్లాగా ఉండే విధంగా గంగాళాలు కట్టుకునే ప్రయత్నం చేసినాం. ఈ ప్రాజెక్టు ఇంత ఇంత పెద్ద మొత్తం చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలం మేడిగడ్డ రెండు పిల్లలు గుంగిపోగానే మొత్తం కాళేశ్వరం పనికిరాని ప్రాజెక్టుగా మారు మారుతుంది అంటున్నారు. దాని ఖర్చు అయింది ఎనభై తొమ్మిది వేల కోట్లు. ఇప్పటి వరకు మా భట్టి విక్రమార్క గారు చెప్పింది అసెంబ్లీ సాక్షిగా తొంభై వేల కోట్లు దాటలేదు. కానీ లక్ష కోట్ల అవినీతిని ప్రదానం చేశారు. దానికి కారణం ఏంటంటే Telangana సమాజం పట్ల అప్పటి సమైక్య పాలకులు ఎట్లాంటిదో పాలకులు మారినా కూడా రెండు జాతీయ పార్టీల నాయకులు ప్రాంతీయ పార్టీలు నెగనీయొద్దని, ప్రాంతీయ పార్టీని బదనాం చేయాలని, ఒక రకంగా చెప్పి నీళ్ల కష్టం తీరితే కష్టం అని చెప్పి మాకు ఉనికి లేకుండా పోతామని చెప్పి ఆనాడు అధికారంలో ఉన్న Congress పార్టీ అదే చేసింది Telangana కు అన్యాయం. ఈ పదకొండేళ్లుగా BJP పార్టీ Telangana కు అన్యాయం చేస్తూ వచ్చింది. కనుక ఈ ప్రాజెక్టును మొదటి నుంచి బదనాం చేసుకుంటూ వచ్చిన పార్టీలు ఈ రెండు. దానితో కమ్యూనిస్టులు ఇద్దరు కూడా మీరు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి సరైన అవగాహన లేకపోవడం, Telangana ప్రజల పట్ల ప్రేమ లేకపోవడం అంటున్నాను. అట్లాగే ఆంధ్ర రైతాంగానికి ఉన్న తెగింపు, చొరవ, రాజకీయ పట్టు, రాజకీయ పార్టీని శాసించే గుణం, పోలవరం ఆంధ్రప్రదేశ్ వరం అని గట్టిగా నిలదీసి వాళ్ళ కోరిక నెరవేర్చుకొని వాళ్ళు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించ చేసుకున్నారు. కానీ మనం మాత్రం ఉన్న ప్రాజెక్టుల నీళ్ళు వాడుకునే పరిస్థితి లేదు. కొత్త కడితేనేమో దాని మీద బాలారెస్టులు దాటకముందే చిన్న చిన్న మొదలుపెట్టి ఇప్పటిదాకా దాన్ని కాళేశ్వరం ప్రాజెక్టును పెద్ద ఎత్తున బదనాం చేసే ప్రయత్నం చేసినాం. దానికి ప్రధాన కారణం మన రైతాంగానికి సరైన విధంగా అవగాహన లేకపోవడం, పార్టీల పరంగా చీలిపోవడం, కులాల పరంగా, పార్టీల పరంగా, కులాల పరంగా అంటే ఆంధ్రలో ఎక్కువ మన దగ్గర తక్కువ, కానీ పార్టీల పరంగా చీలిపోవడం, రైతులే సరైన అవగాహన లేకుండా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఏది పడితే అది పార్టీలు ఏం చెప్తున్నాయో అదే మాట్లాడే ప్రయత్నం చేశారు. నేను స్పష్టంగా చెప్తున్నాను, BRS తో అనుబంధం లేదు, BRS పార్టీకి సంబంధం లేదు. కానీ ఇవాళ ప్రాంతీయ పార్టీని పనికి రాకుండా చేసి ఇవాళ వాళ్ళు పెట్టిన ప్రాజెక్టులన్నీ కూడా అధ్వానంగా ఉన్నాయని నిరూపించే ప్రయత్నం చేస్తున్నారు. కాళేశ్వరం మాతృక అయితే దాని ద్వారా అంతకుముందు కాకతీయులు కట్టించిన చెరువులు, కాకతీయ మిషన్ కాకతీయ అద్భుతమైన పథకం. తర్వాత మిషన్ భగీరథ, వాళ్ళ ఇంటింటికి నల్లా రావడం రెండోది. ఇవాళ కాళేశ్వరం ద్వారా సాగునీరు, తాగునీరు, పరిశ్రమలకు వచ్చే నీళ్లు ప్రయత్నం చేస్తుంటే కాళేశ్వరాన్ని పుట్టుక నుంచే, ఆ ఆది నుంచే దాన్ని బదనాం చేస్తున్న రాజకీయ పక్షాలది పెద్ద పొరపాటు. రాజకీయ పక్షాల కుట్రను తెలుసుకోకపోవడం మనకు రైతాంగం పొరపాటు అంటున్నాను. రైతాంగం సంఘటితంగా పార్టీలకు అతీతంగా ఏకమయ్యాం, ఇది కరెక్టా కాదు, ఇది పనికొస్తుందా లేదా ఆలోచన చేయండి, అప్పుడు దాని గురించి తెలుస్తుంది. కానీ రాజకీయ పార్టీల వలలో పడి ఇది పనికిరాని దాన్ని వాళ్ళు ప్రచారం చేస్తుంటే అదే ప్రచారం మనం చేసుకుంటూ పోతే లాభం లేదు. కేవలం రెండు పిల్లలను గుంగిన మేడిగడ్డ ఆ పిల్లలను చూపించి మొత్తం కాళేశ్వరం పనికి రాకుండా పోయిందని, తొంభై వేల కోట్లు ఖర్చు అయితే లక్షా నలభై వేల కోట్లకు అంచనాలు పెరిగాయని, అంచనాలు పెరగకుండా ఏ ప్రాజెక్ట్ అని ఇప్పటిదాకా నిర్మాణం అయిందా? కూలిపోకుండా ఏ ప్రాజెక్ట్ అని ఉన్నదా? నాగార్జున సాగర్ ప్రమాదం జరగలేదా? ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు కన్నా ముందే మనకు మిడ్ మానేర్లు నిర్మాణం చేస్తుంటే మిడ్ మానేర్లు కొట్టుకపోయింది కదా Telangana వచ్చినాక, దాన్ని బాగు చేసుకున్నామా, అట్టే విడిచిపెట్టినామా? ఈ ప్రాజెక్టులకు కానీ వీటన్నిటికీ ఇది ఓనర్షిప్ ఎవరిదంటే ప్రభుత్వాన్ని, Telangana ప్రభుత్వాన్ని. Telangana ప్రభుత్వాన్ని ఏ పార్టీ ఉన్నా ఈ ప్రభుత్వం బాధ్యత. కనుక మేడిగడ్డ పిల్లల్ని కూడా బాగు చేసుకుంటే వచ్చేదాన్ని ఇప్పుడు చెప్పాను కదా, రైతాంగం మీద కక్ష పూని కేవలం పార్టీల ఆ రాజకీయ సయ్యాటలో చివరికి రైతులకు శిక్ష విధిస్తున్నారు, రైతులను బలి చేస్తున్నారు. ఇది సరైనది కాదు. కనుక కాళేశ్వరం గురించి మూడో భాగంలో మిగతా విషయాలు మాట్లాడుకుందాం. నమస్కారం.